యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గుర్చిన తెలివియే వివేచనకు ఆధారము. నా వలన దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో పది పదకొండు వచనాల్లో ఈ మాట రాయబడి ఉంది. దేవునికిచ్చే ప్రాధాన్యత, a reverential fear unto the Lord, ఆయనకిచ్చే స్థాయి ఆయనకిచ్చినప్పుడు మన జీవితంలో దైవ జ్ఞానము సమృద్ధిగా కలుగుతుంది. It will be a fountain of wisdom అంటాడు. కాబట్టి దేవునికి ఇచ్చే స్థానాన్ని దేవునికి ఇద్దాం, దేవునికి ఇచ్చే ఆరాధన దేవునికి ఇద్దాం, దేవునికి ఇచ్చే సమయాన్ని దేవునికి ఇద్దాం. దేవుని వల్ల మాత్రమే దీర్ఘాయు వస్తుంది, జీవించు సంవత్సరములు అధికములగును అంటున్నాడు. కాబట్టి ఆయనే సమస్తమునకు మూలమైనాడు. ఆయనకిచ్చే ప్రాధాన్యత ఆయనకిద్దాం. దేవునికి స్తోత్రం.